హలో అందరికి, ఈ రోజు మన ఛానల్లో నెల్లూరు స్టైల్లో మటన్ మునక్కాయ కర్రీ ఎలా చేసుకుంటాం ఏంటి అనేది ఈ వీడియో. సో వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దీనికోసం ఫస్ట్ అయితే మటన్ ని నీట్ గా క్లీన్ చేసేసుకొని సైడ్ పెట్టేసుకోండి. మసాలాని ఇప్పుడు రెడీ చేసుకుందాం. దానికోసం అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరైనా ఎండి కొబ్బరైనా ఏదైనా పర్లేదు, పట్ట లవంగాలు. సో వీటిని మనం ఫైన్ గా గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. సో గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మటన్ ని మనం ఉడికించుకుందాం. సో దానికోసం నేను కుక్కర్ లో మటన్ తీసుకొని అందులోకి పసుపు, ఉప్పు, మటన్ కి తగ్గట్టు ఉప్పు, మిరియాలు, ఒక మీడియం సైజ్ లో ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. వాటర్ కొంచెం మరీ ఎక్కువ కాకుండా, ఎందుకంటే మటన్ లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. దాంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. సో మెయిన్ ఇదే అన్నమాట, ఫస్ట్ స్టెప్ ఇది కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా రావాలి. సో మసాలాలు అన్ని పట్టేసిన తర్వాత ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపడుతుంది. ఇప్పుడు కర్రీలోకి అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. సో దానికోసం మీడియం సైజ్ లో 2 ఉల్లిపాయలు, ఒక 3 టొమాటోస్ ని సన్నగా చాప్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడితే కొంచెం బాగుంటుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు గింజలు ఫ్రై చేసుకోండి. పోపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. సో పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూసారా, ఉల్లిపాయలు కూడా పర్ఫెక్ట్ గా గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత చాప్ చేసుకున్న టొమాటోస్ ని యాడ్ చేసుకోవాలి. సో చాలా సైడ్లు అంటే గోదావరి సైడ్ ఇటు సైడ్ అంతా టొమాటోస్ ని యాడ్ చేసుకోరు, బట్ మా సైడ్ అంటే నెల్లూరు సైడ్ లో ఖచ్చితంగా మేము ఇలా మటన్ కర్రీలో వీటిలోకి టొమాటోస్ అనేది యాడ్ చేసుకుంటాము. సో ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు వేసి ఒక కొద్దిసేపే ఉంచండి. అంటే మరీ టొమాటోస్ బాగా మగ్గిపోయేంత అట్లా కాకుండా ఒక 50% కుక్ అయ్యేలాగా అయితే పెట్టేసుకోండి. మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి, అడుగంటకుండా. సో ఇప్పుడు చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ టొమాటోస్ అనేది కుక్ అయింది. సో ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మునక్కాయ అనేది యాడ్ చేసేసుకోవాలి. మంచిగా కట్ చేసుకొని వాష్ చేసేసుకొని మునక్కాయని యాడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం దీన్ని మంచిగా బాగా ఒకసారి కలుపుకుందాము. సో టొమాటోస్ బాగా ఉడికిపోయేలాగా అట్లా కాకుండా ఒక 50% ఉడికిన తర్వాత మీరు మునక్కాయ అనేది యాడ్ చేసుకోండి.
సో ఇప్పుడు మనకు విజల్స్ వచ్చేసింది, విజల్ కూడా పోయింది, మటన్ కూడా పర్ఫెక్ట్ గా కుక్ అయింది. నేను మీకు చూపిస్తాను. సో నేనైతే మటన్ కర్రీ ఎప్పుడు చేసినా కూడా ఇలా ముక్కల్ని పక్కన తీసి పెట్టేసుకుంటాను తినడానికి. నాకు ఇలా తినాలంటే చాలా ఇష్టం అనమాట. అండ్ మీకు చూపిస్తాను ఎలా పర్ఫెక్ట్ గా కుక్ అయింది. సో చూసారా, పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు నేను దీని సైడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మునక్కాయ కూడా అంటే ఆల్మోస్ట్ ఒక కుక్ అయిపోతే సరిపడుతుంది. ఒక 50% మనకు మునక్కాయ కుక్ అయిన తర్వాత మటన్ ఇందులో యాడ్ చేసేసుకుందాం. మటన్ తో పాటు దాంట్లో వచ్చిన వాటర్ ని కూడా కంప్లీట్ గా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. అంటే వాటర్ ని సైడ్ తీసి పెట్టకుండా అందులో, ఎందుకంటే మనం మసాలాలు అన్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి వాటర్ ని అయితే పక్కన పడేయకుండా కర్రీలో యాడ్ చేసేసుకుందాము. సో దీన్ని ఒక 10 మినిట్స్ అలా, అంటే ఒక 5 to 10 minutes అలా కుక్ చేయండి. కొంతమంది ఏంటంటే అవసరం లేకుండా ఇందులోనే మీకు కావాలి అనుకుంటే కారం ఇప్పుడే వేసేసుకోండి. బట్ నేను ఏంటంటే పిల్లలకి స్పైసీ తినరు కాబట్టి వాళ్ళకి సపరేట్ గా కర్రీ కారం వేయకముందే తీసి పెడతాను. సో దానికోసం మంచిగా బాగా కుక్ అయిన తర్వాతే లాస్ట్ లోనే నేను కారం అనేది యాడ్ చేసుకుంటాను. సో కారపొడి, గరం మసాలా ఇవి ఫైనల్ గా యాడ్ చేసేసుకోండి. కొంచెం మటన్ అంటేనే కొంచెం స్పైసీగా ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుంది అనమాట. సో కారం అనేది మేము కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేసాను. సో ఇప్పుడు ఒకసారి మూత తీద్దాము. సో సైడ్ కూడా ఆయిల్ అనేది స్టార్ట్ అయింది కదా. సో కారం వాసన పోయిన తర్వాతే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎప్పుడు కూడా ఏ కర్రీలో అయినా కూడా కారం వేసిన వెంటనే వాటర్ యాడ్ చేసుకుంటే కారం వాసన వస్తుంది ఆ కర్రీ. సో కారం వేసిన తర్వాత ఆయిల్ సైడ్ లో వచ్చిన తర్వాతే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ కుక్ అయితే సరిపడుతుంది. ఆయిల్ ఆల్మోస్ట్ చూసారా సైడ్ అయితే వచ్చేసింది. సో కర్రీ మనకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా చూసుకొని మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఆపే ముందు కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇదే మా స్టైల్, అంటే నెల్లూరు స్టైల్లో మటన్ మునక్కాయ కర్రీ. సో చేపల పులుసే కాదు మా సైడ్ ఫేమస్, సో ఈ కాంబినేషన్ కూడా ఫేమస్ అన్నమాట. ఒకసారి టొమాటో కూడా యాడ్ చేసుకొని కర్రీ ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను టొమాటో లేకుండా మటన్ కర్రీని. సో దీని గురించి మీరేమనుకున్నారు కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.